హలో ఫ్రెండ్స్, నేను మీ M C V travel blogger. ఈ వీడియోలో ఏం జరిగిందో చూడండి. మేమైతే ఇక్కడ నుంచి వెళ్ళిపోయాము. ఇక్కడ ఫారెస్ట్ ఆఫీసర్లు వస్తారని చెప్పారు. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా థ్రిల్లింగ్ అయితే ఉంటుంది. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి.
అది తీ తీ అది మార్చు. మాడిపోయింది, అది మాడిపోయింది.
అదే కట్టెపుల్లన్న పెట్టుకోరా దానికి, లేకపోతే
కట్టెపుల్ల పెట్టుకొని వేసుకోవాలి కదా అని చెప్పిన. ఏమైతుంది మహా అంటే పెట్టు, నువ్వు చేయి ఆడబెట్టు. ఏం చెప్పు, వస్తుంది మోడం ఎక్కువ వస్తుంది వస్తుంది. అదో కుమ్ముకొని వస్తుంది. పట్టన్నా కట్టుకోలే మనం.
మన మన ఏపీకే రాదు
నేను టెంట్ వేసుకుందామా కాని పని అబ్ది టెంట్ టెంట్ వేసుకుందాం.
ఏ కాదు.
టెంట్ వేసుకుందామా? చూడండి ఫ్రెండ్స్, ఇంత వానలో కూడా మేము మీకోసం వీడియోలు చేసుకుంటా కూర్చున్నాం. మీరేమో సబ్స్క్రైబ్ చేసుకుంటున్నా చూస్తానే అంటారు. మీరు ఏమన్నా లాభం ఉందా మాకైతే? సపోర్ట్ చేసే కదా మేము ఏదైనా కొన్ని తీసుకోవడానికి ఇటు బయటికి రావడానికి ఉంటుంది. చూడండి, ఈ వానలు తట్టుకుంటా ఏమన్నా మాకు చలికి చలికి వణుకుతున్నాం గజ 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 గజ.
కట్ చేసేది అది రాదు.
ఇంకా ఏమొచ్చి పట్టుకొని పోతాయో తెలియదు. ఇంత మాలుమూల
తొందర తొందరగా వచ్చి
నేను శివ అనుకునేవాడు,
శివాగా చేస్తాడా?
ఏంది శివ అనుకునేవాడు, నీకంటే అలవాటు ఉంటుంది. నాకేం అలవాటు ఉంది రా ఆయన.
అయిపోయి అలవాటు.
అందరూ వంద జతలు పడినట్టున్నారు అందరూ.
ఎవరు లేదు బా, నేను పది మంచోడు నేను.
మీరే పతి పెడతారంటే డాడీ
ఏ కాదు అంటానే. ఏంది భయపడిచ్చావు?
అంటే
ఏదో పాము అయింటుంది, పట్టించుకోండు వేయించుకుందాం. మందపాటి ఇంటికి తీసుకోమాంలే అంతే కదా. నా దగ్గర మంతపా మంతపాటి ఇంటికి తీసుకోమాంలే.
ఏదైనా వాడెక్క చిన్న కాదు, చిన్న ప్రాంతం కనిపించింది అనుకో, సంచులు వేసుకొని పోయి మాలుగా ఇచ్చిన పిల్లడికి.
ఏం అంటారు
ఎలుగుబంటి ఎలుగుబంట్లు ఇంకోటి ఇంటి అది కనిపించి అక్క ఒకటి సంచులు వేసుకొని
పులే ఎలుగుబంటు తెల్లగా వస్తుంది ఎలుగుబంటు. పీసులు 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 వచ్చినాయి.
ఉండదని నాకు
కట్ చేశారు, కట్ చేసి కట్ అయిపోయింది. ఇంకోటి ఉంది. తీన్ లోగంకే తీన్ చపాతా అంటే నువ్వు తింటా అంటే మేము కూర్చున్నాము.
ఏ ఇది చాలా ఇంకా దీనికి
మేము ఎర్రి పుష్పాలం కదా,
ఎరుపు కంటే తీసుకో.
కాదులే ఎర్రి పుష్పం
కట్ చేసినావా? టమాటో పళ్ళు
క్యారెట్.
టమాటో పళ్ళు
రోజు టమాటా పండ్లు తింటే మనకి హెల్త్కి మంచిగా ఉంటుంది.
ఎర్రగడ్డలు తిను,
తొందరగా పోతాం
ఇది ఎర్రగడ్డ తొందరగా పోతుంది.
అంటే అవి తొందరగా వస్తాయి,
మిరపకాయలు
తొందరగా లేస్తుంది.
టమాటో క్లిప్
ఎందుకు బ్లడ్
చికెన్ కొడుకు ఫస్ట్. నెమలి వచ్చింది అనిపిస్తుంది. నెమలి టమాటో టమాటో చికెన్ కొడుకు
వస్తుంది వస్తుందేమో.
పెద్ద చదువుకుంటే వస్తాయా?
ఎవరు వచ్చే వాళ్ళకి దిక్కులేదు శివ.
కచ్చిమిచ్చి మీకు దింపుతా.
వీడియో చిక్కుపోయాను మామ.
ఇంకో చపాతి ఉంది,
ఇవి అట్లే కోయాలన్నారా?
మూడు తెచ్చాను.
ఎర్రగడ్డల
శివ పెట్టుకుని నాకిచ్చా.
టమాటా పండుగ తెగలేరు.
చూసినారా, మిమ్మల్ని ఇంటికి తీసుకొని పోతారేమో అనుకున్నారు స్వామి, మళ్ళీ కట్టేసా నన్ను కట్టేసా.
అది
అట్టో
దగ్గరికి వస్తున్నారా?
వచ్చింది వచ్చింది. మీకు కావాలా?
ఎవరో ఒకసారి ఎనుములు ఎనుములు
ఎవరో ఎనిమిది వాళ్ళు పోయినారు, ఏదో వచ్చినారు, పోయినారు పోయినారు ఎనిమిది.
అడుగుదామా పోయి ఒకసారి? అడుగుదామా పోయి?
ఏంది అడిగేది? మారుమూల చెట్లు గ్రామం దేశం. ఏమడుగుతాం? పోతున్నారు వాళ్ళు, పోనీలే.
ఏం కాదా ఇక్కడ ఉంటే? అడుగుదాం.
ఫ్రెండ్స్, ఇక్కడ ఉండడానికి కుదరడం లేదు మాకైతే. వాళ్ళు ఫారెస్ట్ ఆఫీసర్ వాళ్ళు వస్తారని చెప్తున్నారు. మాకైతే వేరే వాళ్ళు ఇట్లా ఆవులు తోలేటోళ్ళు అయితే చెప్పారు ఇక్కడ.
ఇష్యూ అవుతుంది, ఇష్యూ అవుతుంది.
మేమైతే అందరూ అన్నీ సర్దుతాం. ఓకే పదండి, బయటికి వెళ్ళి మంచిగా మీకు మంచిగా వీడియో చేసి పెట్టేస్తాం. ఇదంతా అడవి కాబట్టి మనకి చుట్టుపక్కల ఎవ్వరు లేరు అంతా. అది కాక వాన పడుతుంది, పులులు గిలులు ఉంటాయని వాళ్ళు మనకి హెచ్చరిస్తున్నారు.
తొందర తీసుకో, తీసుకో, లేట్ చేయకు. ఏ లేదు తెలియకుండా వచ్చినామని చెప్పి వినరు.
తెలియకనే పోనీయరు. అది ఏంది ఇది ఎంత ఫారెస్ట్ అది కాదు, చిన్న ఎరసనం ఏరియా.
ఆ.
ఇదే కదా ఎక్కువ, ఇదే కదా నీకు తెలియదా? ఇప్పుడే యూట్యూబ్లో తెలియదా?
మామూలు పర్మిషన్ తీసుకోవాలంటే అది ఎక్కడ?
మేము అసలు పర్మిషన్ తీసుకోవచ్చు. అడిగి మేడం అడగాల.
అంటే అప్పుడు ఆఫీస్ కాడికే పోవాలి కదా.
ఈసారి ఎందుకు ఇక్కడ వచ్చి ఆఫీస్కి వాళ్ళు ఇక్కడికి వచ్చి అడుగుతుంది అన్న మనకు గేట్ కల వాళ్ళకి వచ్చి వస్తుందామా?
ఆ. ఆ.
సరే సరే.
సరే.